మీకు ఎప్పుడైనా హాస్పిటల్ దగ్గర నుండి వెళ్తున్నప్పుడు లేదా హాస్పిటల్ వెనక రోడ్లో నుండి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక రకమైన వియర్డ్ ఫీలింగ్ని ఎప్పుడైనా మీరు ఎక్స్పీరియన్స్ చేశారా? ఎలా అంటే ఎవరో మనల్ని ఫాలో అవుతున్నట్టు, లేదా మన వెనకాలే ఉండి ఎవరో చూస్తున్నట్టు, ఇలాంటివి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయ్యిందా మీకు? మేము మా పాతింటి దగ్గర ఉన్నప్పుడైతే మా ఇల్లు డైరెక్ట్గా హాస్పిటల్ వెనకాలే ఉంటుంది, మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది. మా ఇంటికి వెళ్ళాలంటే ఈ రోడ్లో నుండే వెళ్ళాలి మేము. మాకేంటంటే కొంచెం వియర్డ్గా అనిపించేది. అక్కడ ఎప్పుడు ఒక నల్ల కుక్కని మేము చూస్తూ ఉండేవాళ్ళం. అది డే టైం కనిపించేది కాదు, జనరల్గా నైట్ టైమే కనిపించేది. ఇంకా ఆ రోడ్లో నుండి వచ్చేటప్పుడు ఏంటంటే ఏదో ఒకలాంటి ఫీలింగ్, ఏదో మనల్ని ఫాలో అవుతున్నట్టు, ఎవరో మనల్ని గమనిస్తున్నట్టు, ఇలాంటి ఫీలింగ్స్ మేము ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళం. అందుకే మేము నైట్ టైం మ్యాక్సిమం ఆ రోడ్లో నుండి వెళ్ళకుండా కొంచెం దూరమైన వేరే రోడ్లో నుండి వెళ్ళేవాళ్ళం. మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారా? జనరల్గా హాస్పిటల్ బయట నుండి వెళ్ళే వాళ్ళకే ఇలా ఉంటే మరి హాస్పిటల్లో వర్క్ చేసే స్టాఫ్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి వర్క్ చేసి చేసి అలవాటు అయిపోతుంది అనుకోండి. కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఈ వార్డ్ క్లోజ్ చేసేసారు, ఇటు ఎవ్వరు వెళ్ళరు అని, లేదా మార్చరీ ఉంటుంది కదా, ఆ వార్డులో వర్క్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటారు? అలాంటి ఒక విచిత్రమైన స్టోరీయే ఒక హారిఫిక్ ఎక్స్పీరియన్స్ ఒక హాస్పిటల్ ఫేస్ చేసింది. అదేంటో ఈ స్టోరీలో చూసేద్దాం. ఈ స్టోరీ టూ పార్ట్స్ ఉంటుంది. ఇది first part. Welcome to Rahasya Telugu horror stories. Rahasya. Madhavi ఒక హాస్పిటల్లో నర్స్. తను హాస్పిటల్లో వర్క్ చేయడానికి చాలా ఇష్టపడుతుంది. కానీ మాధవికి పర్టికులర్గా ఒక రూల్ పెట్టుకుంది. అదేంటంటే తను ఎప్పుడైనా నైట్ షిఫ్ట్లో అసలు వర్క్ చేయకూడదు అని. తను ఆ రూల్ ఎందుకు పెట్టుకుందో స్టోరీలో ముందుకు మీకే తెలుస్తుంది. ఒకరోజు ఏమైందంటే సడన్గా మాధవి వర్క్ చేసే హాస్పిటల్లో మేనేజ్మెంట్ సగం నర్సింగ్ స్టాఫ్ని రిప్లేస్ చేసింది. అంటే వేరే హాస్పిటల్కి వాళ్ళని పంపించేసి ఈ హాస్పిటల్లో కొత్త స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంది. అలా రిక్రూట్ చేసుకోవడం వల్ల ఏమైందంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు డే షిఫ్ట్ చేస్తున్నారు, పాతగా ఉన్న వాళ్ళు నైట్ షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. అలా ఒకరోజు మాధవికి వన్ వీక్ నైట్ షిఫ్ట్ చేయాలని డ్యూటీ వేశారు. సో తను కాదని చెప్పలేదు కదా ఆబ్వియస్లీ, అందుకని నైట్ డ్యూటీ చేయడానికి అలా కొంచెం ఇబ్బందిగానే ఓకే చెప్పింది. ఫస్ట్ డే నైట్ షిఫ్ట్ రోజు అంతా కొంచెం నార్మల్గానే జరిగింది. తను భయపడినంతగా ఏం లేదు. సో నేనే అనవసరంగా భయపడినట్టున్నాను, ఇక్కడ అంత భయంగా ఏం లేదు అని ఆ రోజు డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. సెకండ్ డే నైట్ డ్యూటీ రోజు ఏమైందంటే ఎగ్జాక్ట్గా టూ థర్టీన్కి ఒక రూమ్ త్రీ not nine అనే రూమ్ నుండి కాలింగ్ బెల్ వచ్చింది. మాధవి వాళ్ళ హాస్పిటల్లో నర్సు బయట కారిడార్లో అలా ఏం కూర్చోవడానికి ఉండదు. వాళ్ళు నర్స్ క్యాబిన్లో కూర్చుంటారు. వాళ్ళ దగ్గర లైట్స్ ఉంటాయి. ఏ బెడ్కి ఏ రూమ్కి ఆ లైట్ ఉంటుంది. పేషెంట్ ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళు అలారం రింగ్ చేస్తే నర్స్కి తెలుస్తుంది అనమాట, ఏ రూమ్లో ఏ బెడ్లో లైట్ రింగ్ అయిందా, ఏ పేషెంట్కి నీడ్ ఉందా అని. సో అలా తను రూమ్లో కూర్చున్నప్పుడు ఎగ్జాక్ట్ టూ థర్టీన్కి room number three nought nine అనే రూమ్ అలారం సౌండ్ చేసింది. మాధవి వెంటనే అలర్ట్ అయ్యి ఆ రూమ్ దగ్గరికి వెళ్దాం అనుకుంది. కానీ వెళ్దాం అనుకునే టైంకి తనకు ఒకటి గుర్తొచ్చింది. రూమ్ నెంబర్ త్రీ not నైన్లో ఎవ్వరూ లేరు కదా, ఆ రూమ్లో లైట్ ఎందుకు రింగ్ అవుతుంది, ఆ రూమ్లో ఏ పేషెంట్ని ఇప్పటి వరకు పెట్టలేదు కదా, ఆ రూమ్ టూ ఇయర్స్ నుండి ఖాళీగానే ఉంది అన్న విషయం మాధవికి గుర్తుకొచ్చి ఒకవేళ వైరింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందేమో అందుకే అలా బ్లింక్ అవుతున్నట్టుంది, వెళ్ళి చూసి ఆఫ్ చేసి వద్దామని తను తన క్యాబిన్ దగ్గర నుండి రూమ్ వైపు వెళ్తుంది. మాధవి అలా ఆ రూమ్ ఉన్న కారిడార్ వైపు వెళ్ళగానే తనకి ఏదో కొంచెం విచిత్రమైన ఫీలింగ్ కలిగింది. ఏదో వియర్డ్గా తనని ఎవరో గమనిస్తున్నారు అన్నట్టుగా ఫీల్ అయింది. కానీ అదేం పట్టించుకోకుండా తను అలా త్రీ not నైన్లోకి వెళ్తే ఆ రూమ్ కొంచెం ఓపెన్ చేయడానికి తనకి కష్టమైంది. ఎప్పటి నుండో క్లోజ్ చేస్తున్న రూమ్ కదా, అది ఓపెన్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా అయింది. కానీ అలా గట్టిగా ఒకసారి పుష్ చేసేసరికి డోర్ పెద్దగా ఓపెన్ అయింది. రూమ్ అయితే చాలా చీకటిగా ఉంది. ఇంకా ఆ రూమ్లో బెడ్ కూడా లేదు. అసలు ఆ రూమ్లో ఏ ఎక్విప్మెంటు లేదు. ఓన్లీ ఆ అలారం మాత్రం బ్లింక్ అవుతుంది. అది అలా ఎందుకు బ్లింక్ అవుతుందని కొంచెం భయమేసింది తనకి రూమ్లోకి వెళ్ళడానికి. కానీ అలాగే వెళ్ళి అలారం ఆఫ్ చేద్దామని చూసేసరికి ఆ రూమ్ అంతా సడన్గా చల్లగా అయిపోవడం మాధవి గమనించింది. తనకి అర్థమైంది, ఇందుకే ఈ ఫ్లోర్లోకి ఎవ్వరు రారు, నేను అనవసరంగా వచ్చాను అని కొంచెం బయటికి వెళ్దాం అనుకునేసరికి తను ఓపెన్ చేసిన రూమ్ డోర్ ఉంది కదా, ఆ డోర్ కొంచెం కొంచెంగా క్లోజ్ అయిపోతుంది. అక్కడ ఎవ్వరూ లేరు, పెద్దగా గాలి కూడా వేయట్లేదు. కానీ డోర్ అయితే స్లోగా ఎవరో లాగుతున్నట్టుగా క్లోజ్ అవుతుంది. ఇంకా మాధవికి భయమేసి వెంటనే అలారం ఆఫ్ చేసి ఫాస్ట్గా బయటకు వచ్చేసింది. తను అలా బయటకు వచ్చిందో లేదో అప్పటి వరకు స్లోగా పడుతున్న డోరు ఒకేసారి పెద్ద సౌండ్ చేసుకుంటూ గట్టిగా క్లోజ్ అయింది. తను ఆ సౌండ్కి ఉలిక్కిపడి ఇంకెప్పుడు రాకూడదు ఇటువైపు అనుకొని తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. అలాగే థర్డ్ డే తనకి మళ్ళీ సేమ్ అలాగే వినిపించింది. కానీ ఈసారి అక్కడ ఎవ్వరూ లేరు, అది అలాగే మోగుతుంది, నేనైతే వెళ్ళను అనుకొని అలా తన క్యాబిన్లో కూర్చునేసరికి సడన్గా ఏదో ఒక మనిషి అడుగుల శబ్దం వినిపించింది అటువైపుగా వస్తున్నట్టు. తను ఎవరా అని తలెత్తి చూసేసరికి ఒక పొడుగ్గా ఉన్న ఒక వ్యక్తి చాలా నల్లగా ఉన్నట్టు, తన ఏదో షాల్ లాంటిది కప్పుకొని తన తల మీదుగా మాధవి ఉన్న రూమ్ వైపు వస్తున్నట్టు తనకి అర్థమైంది. అతని అడుగులతో పాటు మాధవికి ఏంటంటే అతను ఏదో తనతో పాటు ఏదో ఈడ్చుకొస్తున్న సౌండు, నేల మీద ఏదో రాసుకుంటున్న సౌండ్ మాధవికి వినిపించింది. అదేదో కొంచెం తనకి భయంగా అనిపించి అలాగే తలెత్తి చూస్తుంటే ఆ వ్యక్తి మాధవి క్యాబిన్ దగ్గర గ్లాస్ దగ్గర నుంచొని, నువ్వెందుకు రాలేదు ఇవాళ అని తనని అడిగాడు. మాధవికి కొంచెం భయమేసి అలాగే చూస్తుంటే, నువ్వు రాకపోతే తనే వస్తుంది, మర్యాదగా బెల్ కొట్టినప్పుడు రా అని అన్నాడు. మాధవి అలాగ ఆశ్చర్యంగా చూస్తూ తల కిందకి దించి మళ్ళీ పైకెత్తేసరికి అక్కడ ఎవ్వరు లేరు. ఎలా అంటే మనిషి నడిచినట్టు కానీ పరిగెత్తినట్టు కానీ కాదు, ఏదో మనిషి ఉన్నట్టుండి మాయమైపోతే ఎలా ఉంటుంది, అలా సడన్గా మనిషి కనిపించడం మానేశాడు. మాధవికి ఇంకా చాలా భయమేసింది. ఆ మాధవి ఉన్న ఫ్లోర్లో ఆ రూమ్స్ ఏంటంటే త్రీ not nine ఉన్న రూమ్స్ కొంచెం మార్చరీకి దగ్గరగా ఉంటాయి. అందుకని అక్కడికి ఉండడానికి కూడా స్టాఫ్ ఎక్కువ ఇష్టపడరు. ఇలాంటివి జరుగుతాయనే నేను నైట్ షిఫ్ట్ చేయకూడదు అనుకుని తనకి తను కొంచెం ధైర్యం చెప్పుకొని, ఎలాగో అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు లేరు కదా అని కొంచెం అలా కూర్చుంది, నైట్ షిఫ్ట్ కంప్లీట్ చేసుకుంది. నెక్స్ట్ డే ఏమైందంటే సేమ్ అలాగే తన టైం చూస్తుంది, two ten, two eleven, two twelve, కరెక్ట్గా టూ థర్టీన్కి గట్టిగా ఎవరో అరిచారు. ఎలా అంటే వాళ్ళు ఏదో చూసి భయంకరమైనది అలా అరుస్తారు కదా, అలా అరిచారు. ఆ సౌండ్ విని వెంటనే మాధవి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్తే కొత్తగా జాయిన్ అయిన నర్సులు ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు తనని చూసి బాగా ఏడుస్తున్నారు. ఏమైంది ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నారు ఏంటి అంటే, ఇక్కడ పేషెంట్కి ఏదో అవసరం ఉందని మమ్మల్ని పిలిచారు, ఇక్కడికి వచ్చి చూస్తే ఆవిడ చాలా భయంకరంగా ఉంది, మా మీద అటాక్ చేయడానికి వచ్చింది అని వాళ్ళు చెప్పారు. ఎవరు పిలిచారు మిమ్మల్ని, ఈ టైంలో ఫ్యామిలీ ఎవరు ఉండరు కదా అంటే, వాళ్ళు కొత్తగా వచ్చారు కదా వాళ్ళకి తెలియదు ఆ విషయం, ఏమో ఫ్యామిలీ వాళ్ళే అనుకొని వెళ్ళాము. అతను చూడడానికి కొంచెం పొడుగ్గా ఉన్నాడు, మొహం కూడా కనిపించట్లేదు, ఏదో షాల్ లాంటిది కప్పుకుని ఉన్నాడు. ఒకవేళ పేషెంట్ ఫ్యామిలీ ఏమో పేషెంట్కి ఏమైనా అవసరం వచ్చి పిలుస్తున్నాడేమో అని వెళ్ళాము. ఆవిడకి బాగా ఒళ్ళంతా కాలిపోయి ఉంది. మమ్మల్ని చూడగానే అంత ఒళ్ళంతా కాలిపోయిన మనిషి మమ్మల్ని కొట్టడానికి మా మీదకి వచ్చింది, అందుకే భయమేసి మేము రూమ్లోండి బయటకు వచ్చేసాము అని చెప్పారు. మాధవి ఏ రూమ్లోండి బయటకు వచ్చారు మీరు అంటే వాళ్ళు త్రీ not nine అని చెప్పారు.
అసలు ఆ త్రీ not నైన్లో ఎవ్వరు లేరు కదా, మీరు ఎందుకు వెళ్ళారు అంటే, మేము వెళ్ళేసరికి ఆ రూమ్ బాగానే ఉంది, రూమ్లో పేషెంట్ కూడా మంచం మీద కూర్చొని చాలా బాధపడుతూ ఉంది అని వాళ్ళు చెప్పారు. మాధవికి ఏం అర్థం అవ్వలేదు. పేషెంట్ ఉండడం ఏంటి, నిన్నే కదా నేను ఆ రూమ్ చూసొచ్చాను, ఆ రూమ్లో ఎవరు లేరు కదా, పదండి వెళ్దామని వాళ్ళని తీసుకెళ్తుంటే లేదు లేదు మేము రాము మేము రాము అని వాళ్ళిద్దరు అక్కడ నుండి వెళ్ళిపోయారు. మాధవికి కూడా ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళే ధైర్యం లేక తను కూడా వెళ్ళి తన నర్స్ క్యాబిన్లో తను కూర్చుంది. అలా క్యాబిన్కి వెళ్ళి అయితే కూర్చుంది. కానీ మాధవికి అసలు ఆ రూమ్లో ఏం జరిగింది, అంత భయపడేలాగా ఆ రూమ్లో ఏముంది, అసలు ఆ రూమ్ని ఎవ్వరు ఎందుకు వాడట్లేదు అని ఇవన్నీ తెలుసుకోవాలని తనకు అనిపించింది. అందుకనే తను వెంటనే రికార్డ్స్ రూమ్లోకి వెళ్ళింది. అలా రికార్డ్స్ రూమ్లోకి వెళ్ళి రికార్డ్స్ అన్నీ చూస్తుంటే లాస్ట్గా త్రీ not నైన్లో ఉన్న పేషెంట్ పేరు శారద అని, తను ఆ హాస్పిటల్కి థర్డ్ డిగ్రీ బర్న్స్తో వచ్చింది. మొత్తం ఫుల్ బాడీ అంతా కాలిపోయి తన హాస్పిటల్లో అడ్మిట్ చేశారని తనకు అర్థమైంది. ఇంకా అక్కడ ఏముందంటే తనకి ట్రీట్మెంట్ ఇచ్చే టైంకి తను చాలా బాడీ మొత్తం డ్యామేజ్ అయిపోయి ట్రీట్మెంట్కి కూడా రెస్పాండ్ అవ్వట్లేదని, ఇంకా తన ఫ్యామిలీ వాళ్ళు కూడా అటెండ్ చేయడానికి ఎవరూ లేక బాడీని కొన్ని రోజులు మార్చురీలోనే ఉంచి హాస్పిటల్ వాళ్ళే సమాధి చేసినట్టు ఆ రికార్డ్స్లో ఉంది. మాధవికి అర్థమైంది. సో తనకి కాలిపోయిందని చెప్పారు కదా జూనియర్ నర్సులు, వాళ్ళకి కనిపించింది ఈ శారద ఆత్మేన అనుకుంటా, తను అలా ఎందుకు భయపెడుతుంది అని అలాగ ఏదో ఆలోచించుకుంటూ రికార్డ్స్ రూమ్లో నుండి క్యాబిన్కి వెళ్ళిపోయి ఆ రోజు తన షిఫ్ట్ అయితే కంప్లీట్ చేసుకుంది. నెక్స్ట్ డే ఇంకా మాధవికి అదే లాస్ట్ షిఫ్ట్ అనమాట. ఆ షిఫ్ట్తో తను ఇంకా నైట్ షిఫ్ట్ చెయ్యక్కర్లేదు. అలాగే ఆ రోజు కూడా నైట్ షిఫ్ట్కి వచ్చి కూర్చొని ఇవాళ ఏం జరగకుండా ఉంటే బాగుండు, నైట్ షిఫ్ట్లు అయిపోతాయి, ఇంకా నేను ప్రశాంతంగా ఉండొచ్చు, రేపటి నుండి డే షిఫ్ట్ చేసుకోవచ్చు తను అలా భయం భయంగా వచ్చి తన క్యాబిన్లో తను కూర్చుంది. మళ్ళీ ఎగ్జాక్ట్గా టూ థర్టీన్కి అదే అలారం మోగింది. ఈసారి తనకి కొంచెం ధైర్యం వచ్చిందంటే ఇన్ని రోజులు భయపడినట్టు ఏవో చిన్న చిన్నవి తప్ప పెద్దవి ఏం జరగలేదు కదా. ఇంకా తను అందరూ చెప్పుకుంటున్నట్టు ఆ రూమ్లో ఉన్న ఆత్మను కూడా తను చూడలేదు. అందుకనే కొంచెం ధైర్యం చేసి అలా వెళ్ళింది. వెళ్ళి three nought nine room door open చేసింది. ఓపెన్ చేయగానే ఆ రూమ్లో ఒక మూలన ఏదో ఒక నల్లని ఆకారం కూర్చొని మాధవిని చూస్తున్నట్టు మాధవికి గమనించింది. అలా చూడగానే కొంచెం భయమేసి బయటకు వెళ్ళిపోదాం అనుకుంది. తను అలా వెనక్కి తిరిగేసరికి గోడ మీద ఏవో రాసుండడం మాధవి చూసింది. అక్కడ ఏముందంటే, నన్ను వదిలేశారు, నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాల్సి వచ్చింది అని రాసింది. మాధవికి భయమేసింది. మాధవి అలా స్లోగా డోర్ వైపు వెనక్కి తిరిగి ఇంకా రూమ్లో ఉండకుండా వెళ్ళిపోదాం అనుకునేసరికి డోర్ గట్టిగా సౌండ్ చేసుకుంటూ క్లోజ్ అయిపోయింది. ఇంకా మాధవికి అర్థమైంది, తను రికార్డ్ రూమ్లో చూసింది కదా శారద అని, ఆ నల్లని రూపం శారదే అని తను అర్థం చేసుకొని శారదాని ఎలాగైనా ఫేస్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోవాలని మాధవి చిన్నగా శారద అని పిలిచింది. పిలిస్తే వెంటనే ఒక వాయిస్ వినిపించింది, నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి అందరూ వెళ్ళిపోయారు, నన్ను మీరందరూ కలిసి చంపేశారు, కనుక ఈ రూమ్లోకి వచ్చిన వాళ్ళెవ్వరిని నేను బయటకు వెళ్ళనివ్వను, ఒక్కసారి ఈ రూమ్లోకి వచ్చారంటే ఈ రూమ్లోనే నాతో పాటు ఇక్కడే ఉండాల్సిందే అని ఒక వాయిస్ వినిపించింది. మాధవి వెంటనే నేను ఇక్కడ ఉండలేను, ప్లీజ్ నన్ను వెళ్ళిపోనివ్వు, నువ్వు ఇలా అవ్వడానికి కారణం నేను కాదు కదా, నన్ను వెళ్ళిపోనివ్వు, నేను వెళ్ళిపోతాను, నన్ను వెళ్ళిపోనివ్వు అని ఇలాగ పదే పదే గట్టిగా ఏడుస్తుంది అనమాట. ఇంకా గట్టిగా ఒక సౌండ్, ఎవరో భయంకరంగా అరిచినట్టు ఒక సౌండ్ వినిపించింది. ఆ తర్వాత ఇంకా ఆ రూమ్లో నుండి ఎవ్వరూ బయటికి వెళ్ళలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ డోర్ బయట మాధవి ఐడి కార్డు ఒకటి పడుంది. ఆ మార్నింగ్ వచ్చిన వాళ్ళకి మాధవి ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలీదు. తన డ్యూటీ అయిపోయినాక తన సైన్ కూడా పెట్టలేదు, తన ఇంటికి కూడా వెళ్ళలేదు. మరి మాధవి ఎక్కడికి వెళ్ళింది? ఈ ప్రశ్నకి మాధవి వాళ్ళ ఇంట్లో వాళ్ళకే కాదు, ఆ హాస్పిటల్ వాళ్ళకి కూడా సమాధానం తెలీదు. కొంతమంది అయితే ఆ రూమ్లో ఉన్న శారదయే మాధవిని చంపేసింది అనుకుంటారు. మాధవి కనిపించకుండా పోవడాన్ని హాస్పిటల్ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే శారద చనిపోయిన చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక విషయం జరిగింది, అందుకని శారదకి ఈ ఇన్సిడెంట్కి ఏమీ సంబంధం లేదేమో అనుకున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇంకా మాధవి బాడీ కూడా కనిపించలేదు కాబట్టి మాధవి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటుంది అని భయంతో హాస్పిటల్ వాళ్ళకి చెప్పడం ఇష్టం లేక వెళ్ళిపోయిందేమోనని హాస్పిటల్ వాళ్ళు ఆ విషయాన్ని అక్కడితో వదిలేశారు. మాధవి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి హాస్పిటల్ని క్వశ్చన్ చేసినా అక్కడ మాధవికి ఏమైనా జరిగినట్టు కూడా ఏమి ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. మాధవి అయితే కనిపించకుండా పోయింది, కానీ అప్పటి నుంచి ఆ ఫ్లోర్లో ఇంకా వింతగా జరగడం స్టార్ట్ అయింది. Room number three nought nine ఉన్న ఫ్లోర్లో ఏవేవో అరుపులు వినిపించడం, ఎగ్జాక్ట్గా నైట్ టూ థర్టీన్కి ఎవరో పిలుస్తున్నట్టు, ఇంకా పక్క సైడ్ ఉన్న క్యాబిన్స్లో వాళ్ళకు కూడా ఎవరో కొంచెం కాలిపోయిన శరీరంతో ఉన్న వ్యక్తి వాళ్ళని గమనిస్తున్నట్టుగా పేషెంట్స్ కూడా కంప్లైంట్ చేశారు. ఇంకా హాస్పిటల్ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని ఇది ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసుకోవాలని ఒక సైకాలజీకి సంబంధించిన పారానార్మల్ పర్సన్ని పిలిచారు. అతని పేరు కవిరాజు.
కవిరాజుకి ఏంటంటే ఇలాంటివన్నీ భయం ఉండవు, తన దెయ్యాలు ఏమీ ఉండవు, ఇవన్నీ మనుషులు ఊహించుకునేవే అని నమ్ముతాడు. అందుకని తను ధైర్యంగా వెళ్ళి హాస్పిటల్ క్యాబిన్లో ఎక్కడైతే మాధవి కూర్చుందో అక్కడికి వెళ్ళి కూర్చొని సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాడు. అలా చూస్తున్నప్పుడు కవిరాజుకి చెమటలు పట్టే కొన్ని విషయాలు ఆ సీసీటీవీ ఫుటేజ్లో కనిపించాయి. అక్కడ ఏముందంటే మాధవి లాస్ట్ షిఫ్ట్ ఉన్న రోజు ఆ త్రీ not nine room దగ్గరికి వెళ్ళింది. తను అలా కొంచెం వెళ్ళి అడుగులు వేస్తూ లోపలికైతే వెళ్ళింది కానీ పూర్తిగా వెళ్ళలేదు. తను ఎప్పుడైతే వెనక్కి తిరిగి బయటకు వచ్చేద్దాం అనుకుందో ఒక నల్లని ఆకారం మాధవి కాలు పట్టుకొని తనని ఈడ్చుకు వెళ్ళడం కవిరాజు ఆ సీసీటీవీ ఫుటేజ్లో చూశాడు. తను అలా చూడగానే చాలా భయమేసింది తనకి. అలా చూస్తూ ఉండగానే మాధవిని ఎవరో లాక్కెళ్ళిపోయారు. కానీ స్క్రీన్ అయితే అక్కడ బ్లాంక్ అయిపోయింది. చెయ్యి పడడం కొంచెం మాధవి స్కిడ్ అయ్యి వెనక్కి వెళ్ళడం వరకు కనిపించింది తప్ప మాధవి ఎటు వెళ్ళిందో కవిరాజ్కి కనిపించలేదు. అప్పుడు స్క్రీన్ బ్లాంక్ అయిపోయింది. ఎప్పుడైతే స్క్రీన్ ఆన్ అయిందో అక్కడ మాధవి ఐడి కార్డ్ తప్ప ఇంకేమీ లేదు. కవిరాజు వెంటనే స్క్రీన్ దగ్గర నుండి వెనక్కి జరిగి తన అసిస్టెంట్తో చెప్తున్నాడు, ఇది నిజంగానే మనిషి కాదు, ఇక్కడేదో మనుషులకు ఊహకందంది ఏదో ఉంది, అదే మాధవిని చంపేసింది. ఇన్నాళ్ళు నేను చూసింది వేరు, ఇప్పుడు నేను చూస్తుంది వేరు అని తన బాడీ అంతా చెమటలు పట్టేయడం తన అసిస్టెంట్ చూశాడు. అక్కడ ఏదో ఉంది, అదేంటో నేను తెలుసుకుని మీకు చెప్తాను అని మేనేజ్మెంట్కి చెప్పి నెక్స్ట్ డే ఎలాగైనా ఆ రూమ్లో ఉన్నది ఏంటో తెలుసుకొని ఆ రూమ్ని మొత్తం క్లియర్ చేయాలని కవిరాజు అనుకున్నాడు. అలాగే నైట్ టూ అయ్యే టైంకి కవిరాజు ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తనకి ముందే హాస్పిటల్ మేనేజ్మెంట్ చెప్పారనమాట, ఆ రూమ్లో లాస్ట్ ఉన్న పేషెంట్ శారద, తను ఇలా కాలిపోయి చనిపోయింది అని హాస్పిటల్ స్టాఫ్ ముందే చెప్పారు. సో తను ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఒక రికార్డింగ్ డివైస్ కూడా తనతో పెట్టుకొని ఇక్కడ ఉన్న ప్రశ్నకి సమాధానం నేను ఇవాళ వెతుకుతాను అనే ఒక కాన్ఫిడెన్స్తో ఆ రూమ్లోకి వెళ్ళాడు. తను ఆ రూమ్లోకి అలా వెళ్ళగానే రూమ్ వెంటనే క్లోజ్ అయిపోయింది డోర్. తనకి కొంచెం భయమేసింది కానీ ధైర్యం తెచ్చుకొని తను వెళ్ళి శారద అని పిలిచాడు. అక్కడ సమాధానం అయితే తనకేమీ రాలేదు. కానీ అలా రూమ్ అంతా చూస్తుంటే గోడ మీద ఏదో రాసుంది. అదేంటంటే, ఇప్పుడు నేను ఒంటరిగా లేను, నాకు తోడు దొరికింది అని ఆ గోడ మీద రాసుంది.
అప్పుడు రవిరాజుకు అర్థమైంది, ఇక్కడ మాధవి చనిపోయింది కదా, ఒకవేళ మాధవిని శారదాయే చంపిందా, తన ఆత్మని తనతోనే ఉంచుకుని ఇలా నేను ఒంటరిగా లేను అని గోడ మీద రాసుకుందా అని ఆలోచించుకుంటుంటే తనకు అలా చూస్తుంటే ఇంకా కొన్ని కనిపించాయి. అక్కడ ఎవరో కొత్తగా గీకితే ఎలా ఉంటుంది గోళ్ళతో అవి ఉన్నాయి. అవేంటంటే ఎప్పుడవో పాత దానిలాగా లేవు, ఫ్రెష్గా కొన్ని రోజుల ముందే ఆ గోర్ల ఘాట్లు అక్కడ ఉన్నట్టు తనకు కనిపించింది. తనకు కొంచెం భయమేసి డోర్ ఓపెన్ చేద్దామని చూస్తుంటే డోర్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. అప్పుడు శారద వాయిస్ వినిపించింది, నన్ను ఒంటరిగా వదిలేశారు, నా చావుకి ఈ హాస్పిటల్ కారణమయ్యింది, కాబట్టి ఈ రూమ్లోకి వచ్చిన వాళ్ళని ఎవరిని నేను బయటకు వెళ్ళనివ్వను, నువ్వు కూడా బయటకు వెళ్ళాలని చూడకు అని ఎవరో కవిరాజుని హెచ్చరించినట్టు తనకి వినిపించింది. నేను ఇక్కడ ఉండడానికి రాలేదు, నన్ను వెళ్ళనివ్వు, నువ్వు చనిపోవడం చాలా బాధాకరం, నీ పరిస్థితుల్లో ఉన్న చావు ఎవరికి రాకూడదు, దానికి అర్థం ఈ రూమ్లోకి వచ్చిన వాళ్ళందరినీ నువ్వు చంపేయాలని కాదు, నన్ను వెళ్ళనివ్వు అనగానే ఈసారి ఒక చిన్న వాయిస్ వినిపించింది. అది ఎలా ఉందంటే కొంచెం బాధగా ఉన్నట్టుంది. అలా చూస్తుంటే తనకి మాధవి రూపం కనిపించింది. మాధవి ఏమంటుందంటే, ఈ రూమ్లోకి రావడం వరకే మన చేతుల్లో ఉంది, మనం ఈ రూమ్లో నుంచి వెళ్ళలేం అని మాధవి బాధగా ఏడుస్తున్నట్టు కవిరాజు గమనించాడు. మాధవి ఒక రకంగా తన మెడంతా వంగిపోయి, ఎవరో విరిచేస్తే ఉంటుంది కదా అలా వంగిపోయి స్లోగా నడుచుకుంటూ కవిరాజు వైపు వస్తుంది. కవిరాజు వెంటనే నేను ఇక్కడ ఉండలేను, నన్ను వెళ్ళనివ్వు అని అరిచేసరికి ఈసారి ఇంకొక వాయిస్ గట్టిగా వినిపించింది, నువ్వు వచ్చావు, వెళ్ళాలనుకుంటే అది ఇంకో నీడలాగే తప్ప మనిషిలాగా ఇక్కడ నుండి నువ్వు బయటకు వెళ్ళలేవు అని ఒక వాయిస్ గట్టిగా మళ్ళీ అరుచుకుంటూ వినిపించింది. అలా వినిపించేసరికి కవిరాజు అలా షాక్లో ఉండిపోయి అలా కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తున్నాడు. ఆ శబ్దం ఎంత పెద్దగా వచ్చిందంటే హాస్పిటల్ మొత్తం వినిపించే అంత పెద్దగా వచ్చింది. వెంటనే కవిరాజు చేతిలో ఉన్న రికార్డింగ్ డివైస్ పడిపోయింది. నెక్స్ట్ డే చూసేసరికి ఆ త్రీ not nine door పెద్దగా ఓపెన్ చేసింది. ఆ రూమ్లో ఎవ్వరూ లేరు, ఒక్క కవిరాజు చేతిలో ఉన్న రికార్డింగ్ డివైస్ తప్ప ఇంకా అక్కడ ఏమీ లేవు. అలా వచ్చిన స్టాఫ్ ఆ రికార్డింగ్ డివైస్ తీసుకొని మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మేనేజ్మెంట్కి అసలు ఏం అర్థం అవ్వలేదు. ముందు మాధవి కనిపించకుండా పోయింది, ఇప్పుడు కవిరాజు ఎక్కడికి వెళ్ళాడో కూడా ఏం తెలియదు. అలా ఈ మాటలు అటు ఇటు స్టాఫ్ అందరూ మాట్లాడుకొని పేషెంట్స్ దగ్గర నుండి గవర్నమెంట్ దగ్గరికి అయితే వెళ్ళింది. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళని ఆ రూమే కాదు ఆ వింగ్ మొత్తం క్లోజ్ చేయాలని ఆర్డర్ ఇచ్చింది.
ఇది ఇలాగే కంటిన్యూ అయితే హాస్పిటల్ కూడా క్లోజ్ చేయాల్సి వస్తుందని గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. ఇంకా హాస్పిటల్ వాళ్ళు ఏం చేయలేక ఆ వింగ్ మొత్తం క్లోజ్ చేసి వాళ్ళ లాస్ట్ ఛాన్స్గా ఈసారి ఒక పారానార్మలిస్ట్ కావ్యాని ఆ హాస్పిటల్కి పిలిచారు. ఆత్మలు ఇంకా దెయ్యాలు అనేవి ఉంటాయని కావ్య బలంగా నమ్ముతుంది. ఈ ఆత్మలు ఇంకా దెయ్యాలు మనుషులకున్న భయాలను బట్టి వాళ్ళని ఎఫెక్ట్ చేస్తాయని కావ్య నిరూపించింది. అందుకే ఈ room number three nought nine గురించి కావ్యకి చెప్పినప్పుడు తను కొంచెం కూడా భయపడలేదు. దీని వెనకాల ఉన్న మిస్టరీని ఎలాగైనా ప్రూవ్ చేయాలని తను ఆ అసైన్మెంట్ని యాక్సెప్ట్ చేసింది. ఈసారి కావ్య నైట్ టూ థర్టీన్ అయ్యే వరకు వెయిట్ చేయలేదు. నైట్ లెవెన్ అవ్వగానే తన దగ్గరున్న టార్చ్, రికార్డింగ్ డివైస్ ఇంకా ఒక హాంటింగ్ డివైస్ని పట్టుకొని ఆ రూమ్ నెంబర్ త్రీ not నైన్లోకి వెళ్ళింది. తను అలా వెళ్ళగానే ఒక కొంచెం హైట్ తక్కువ ఉన్న ఒక రూపం, కొంచెం పొడుగ్గా ఉన్న ఇంకొక రూపం తనకి ఎదురొచ్చాయి. అవి మాధవి ఇంకా కవిరాజు ఆత్మలుగా కావ్య గుర్తించింది. తను అలా రూమ్లోకి కొంచెం వెళ్ళగానే డోర్ క్లోజ్ అయిపోయింది. కావ్య అలా చూస్తుండగా ఆ రెండు ఆత్మలు కావ్య దగ్గరకు వచ్చి, ఎందుకొచ్చావు నువ్వు? నువ్వు కూడా మాలాగే బలైపోతావు, బయటకు వెళ్ళిపో తొందరగా, లేకపోతే తను నిన్ను కూడా బలి తీసుకుంటుంది అని కావ్యకి చెప్తున్నాయి. తను అలా చూస్తుండగా ఇంకొక నల్లని ఆకారం రూమ్లో ఒక మూలగా ఉండి కావ్యాన్ని గమనిస్తుంది. కావ్య వెంటనే శారద అని పిలిచింది. అప్పుడు శారద మాట్లాడుతుంది. వాళ్ళు నన్ను ఇక్కడే వదిలేశారు, నేను ఒంటరిగా ఈ రూమ్లో చచ్చిపోయాను, కాబట్టి ఈ రూమ్లోకి వచ్చిన వాళ్ళెవ్వరూ బయటకు వెళ్ళరు, నాతో ఇక్కడే ఉంటారు అని అంది. అలా అనగానే కావ్య ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళింది. ఆ ట్రాన్స్లో కావ్య శారద చనిపోయిన రోజు ఏవైతే బాధలు పడిందో అవన్నీ చూస్తుంది. శారద నిస్సహాయ స్థితిలో మంచం మీద ఉండి సహాయం దొరకక బాధపడుతుంది. తన మంచమంతా కాలిన గాయాలతో, రక్తంతో తనని పడుకోబెట్టిన బెడ్షీట్ అంతా నిండిపోయింది. నర్సులందరూ ఆ రూమ్ దగ్గర నుండి వెళ్తున్నారు తప్ప తనకి సహాయం చేయడానికి ఎవ్వరూ ఆ రూమ్లోకి రావట్లేదు. డాక్టర్స్ అయితే కనీసం ఆ రూమ్ వైపు కూడా చూడట్లేదు. అంత బాధపడుతున్న శారదాని అక్కడే ఒక అనాథలాగా వదిలేసి శారద భర్త అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తను అలాగే సహాయం దొరకక పది గంటలకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన శారద రాత్రంతా బాధపడుతూ రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాలకి ప్రాణాలు వదిలేసింది. అలా తను బాధపడుతూ ఆ నాలుగు గంటలు పడిన నరకాన్ని కావ్య శారద ప్లేస్లో ఉండి అనుభవించింది. అలా షాక్లో నుండి బయటకు వచ్చి ఎలా అయినా ఆ మూడు ఆత్మలను ఆ రోజు అక్కడి నుండి పంపించేయాలని తన దగ్గరున్న హంటింగ్ డివైస్ని కావ్య ఆన్ చేసింది. ఒక పెద్ద వెలుతురు ఆ రూమ్ నిండా నిండింది. ఆ వెలుతురు రాగానే శారద ఆత్మ చాలా భయంకరంగా అరిచింది. ఇంకా మాధవి ఇంకా కవిరాజు ఆత్మలు కావ్యాన్ని బతిమలాడుతున్నాయి, నువ్వు ఇలా చెయ్యకు, తను చనిపోతే మేం కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోతాం, మా నీడలు కూడా ఈ రూమ్లో నుండి వెళ్ళిపోతాయి, మాకు ఒక గుర్తింపు అంటూ లేకుండా ఉంటుంది అని కావ్యని మాధవి ఇంకా కవిరాజు ఆత్మలు బ్రతిమలాడుతున్నాయి. వాళ్ళిద్దరు ఆత్మలు అలా కావ్యాన్ని బ్రతిమలాడుతూ ఉండేసరికి ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండగా శారద ఆత్మ ఒకేసారి కావ్య వైపు వచ్చి కావ్యాన్ని అటాక్ చేసింది. కావ్య ఆ కంగారులో డివైస్ లైటింగ్ ఇంకా పెంచబోయి ఒకేసారి ఆఫ్ చేసేసింది. చిమ్మ చీకటి తప్ప ఆ హాస్పిటల్ రూమ్లో ఏమీ లేదు. అలా ఉండగా కావ్య ఉన్న రూమ్ డోర్ పెద్దగా శబ్దం చేసుకుంటూ క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత కావ్య డివైస్ తప్ప ఆ రూమ్ దగ్గర ఇంకేమీ కనిపించలేదు. అలాగే ఆ రూమ్ గోడల మీద ఇంకొకరు నాకు తోడుగా వచ్చారు అని రాసుంది. కావ్య కనిపించకపోవడంతో హాస్పిటల్ వాళ్ళకి ఇంకో దారి ఏమీ దొరకలేదు. హాస్పిటల్ని మూసేశారు. కొన్ని రోజులకి హాస్పిటల్ని పడగొట్టేసి అక్కడ ఇంకొక బిల్డింగ్ని కట్టారు. ఈసారి అక్కడ ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ని కట్టారు. రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ అంటే నిరంతరం జనాలు అటు ఇటు తిరిగే చోటు. ముందు అయితే హాస్పిటల్లో ఒక రూమ్లో మాత్రమే ఉండే ఆత్మని ఇలా కొత్త బిల్డింగ్ కట్టడం వల్ల దానికి విముక్తి దొరికినట్టు అయ్యిందా, లేకపోతే హాస్పిటల్ పడగొట్టేశారు కాబట్టి ఆత్మ కూడా అక్కడ నుండి వెళ్ళిపోయిందా? అసలు అలా వెళ్ళిపోతుందా? భవనం ఒకటి కూల్చడం వల్ల అక్కడ ఉన్న ఆత్మలు నిజంగానే వెళ్ళిపోతాయి అంటారా? శారదా ఆత్మ కూడా మాధవి, కవిరాజు, కావ్య ఆత్మలతో పాటు ఎక్కడికైనా వెళ్ళిపోయిందా? లేకపోతే ఇంకా బిల్డింగ్లు ఎక్కువ మందిని హింసించడానికి, ఎక్కువ మందిని చంపడానికి శారదా ఆత్మకి దారి దొరికిందంటారా? అసలు ఆ బిల్డింగ్లో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏమేం ఫేస్ చేశారు? Room number three nought nine story ఇక్కడతో అయిపోయిందా? శారదాత్మకు విముక్తి దొరికిందా? ఇవన్నీ పార్ట్ నెంబర్ టూలో చూద్దాం.
అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.